అక్కడ అర్ఘ్యం వదిలి దక్షిణం వైపు, అక్కడి నుంచి ఉత్తరం వైపు, అక్కడి నుంచి మళ్ళీ కిష్కింధకు వచ్చేవాడు. ఇదంతా కూడా సూర్యోదయానికి ముందు అరుణోదయం అని జరుగుతుంది. అరుణోదయ సమయంలో అర్ఘ్యం వదలాలి, ఆ సమయంలో చేసేవాడు. అలా ఒకసారి అర్ఘ్యం వదులుతూ ఉంటే ఆయనకు ఒక చిన్న పురుగు అడ్డం వచ్చింది. ఎవడురా ఈ పదితల పురుగు అని చెప్పి తీసి చంకలో పెట్టుకొని ఆయన కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని కిష్కిందకు వచ్చి తీసి చూశాడు. అది ఎవరు తెలుసునా? రావణాసురుడు. వాలి బలం ఎంత గొప్పది చూడండి. రావణాసురుణ్ణి మించినటువంటి యుద్ధంలో ఆయన నిలబడితే కొట్టేటువంటి మొగోడే లేడు. అష్టదిక్పాలకులు సైతం రావణాసురుడి దగ్గర పాదదాసులుగా ఉంటారు, అవునా? అలాంటి రావణాసురుణ్ణి పది తల పురుగులు ఎవర్రా వీడు అని చెప్పి తీసి చంకలో పెట్టుకొని వచ్చినటువంటి బలశాలి వాలి. అలాంటి చూడండి, క్షణకాలంలో ఈ సముద్రం నుంచి ఆ సముద్రాన్ని దుంకాడు అంటే ఎంత వేగంగా ఉంటాడు ఆయన. అలాంటి వాలి సుగ్రీవుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రామచంద్ర స్వామి నారిని సంధించి ఒకే బాణం వదిలితే ఆ బాణ శబ్దాలకి చెట్టు మీదిన పక్షులన్నీ కూడా ఎగిరిపోయాయి. ఏదో శబ్దం వచ్చింది ఇటు తిరిగాడు ఆయన, వెనక నుంచి కొట్టలేదండి. రామాయణం చదవాలి. వెనక నుంచి రామచంద్ర స్వామి కొట్టలే వాలిని. ఎవడురా ఇక్కడెక్కడో శబ్దమైంది అని వాలి తిరిగే సమయానికి కరెక్ట్గా వక్షస్థలంలో గుచ్చుకున్నాడు. చనిపోలేదు వాలి, చనిపోయే రకంగా కొట్టలేదు రామచంద్రుడు, పడిపోయాడు అంతే. ఎందుకు చనిపోలేదు? ఆయన మెడలో ఒక హారం ఉంటుంది, ఇంద్రహారము అంటారు. ఇంద్రుడు ఇచ్చినటువంటి ఒక దండ. అది ఉన్నంతసేపు కూడా ఆయనకి చావు లేదు. ఎదుట ఎంత బలవంతుడు వచ్చినా కూడా ఆయన బలంలో సగం బలం ఈయనకు వచ్చేస్తుంది వాలికి. అంత గొప్పడైన హారం ఉన్నది కాబట్టి ఆయనకి ఆయన అనుకుంటేనే చావు వస్తుంది కాబట్టి చనిపోలేదు, పడిపోయాడు. రామచంద్రమూర్తి వెళ్ళాడు. ఇప్పుడు మనం అనుకునే విధంగా మనం కాదండి, వాళ్ళే ప్రశ్నించాడు. ఏమయ్యా, ఇక్ష్వాకు ప్రభువు, ఇక్ష్వాకు వంశ ప్రభువు నువ్వు, భూమండలం అంతా ఇక్ష్వాకు రాజులే పాలిస్తుంటారు, నువ్వు చెట్టు చాటు నుంచి నన్ను కొట్టడం ఏమిటి? యుద్ధం చేసి కదా కొట్టాలి నువ్వు, ధర్మం తెలుసునా నీకు, ధర్మ ప్రభువు కదా నువ్వు అని ఆనాడు వాళ్ళే ప్రశ్నించాడు. దానికి రామచంద్రమూర్తి స్వయంగా చెప్పిన సమాధానం ఏమిటయ్యా అంటే, ఈ భూమండలమంతా కూడా ఇక్ష్వాకు ప్రభువు పాలించేటువంటిది ఈ భూమి. భరతుడు పాలిస్తున్నాడు, ఇక్ష్వాకు ప్రభువు అయినటువంటి భరతుడు ఈ భూమిని పాలిస్తున్నాడు. కేవలం వనవాసం చేయడానికి వచ్చా నేను అంటే చెట్టు కింద కూర్చొని వనవాసం చేసి వెళ్ళిపోవడం కాదు నాయన. నా తమ్ముడైనటువంటి భరతుడు రాజ్యాన్ని పాలిస్తుంటే ఎక్కడ ఎలాంటి దుష్టులు అసురులున్నా కూడా వారిని శిష్టమైనటువంటి మంచి మార్గంలో నడిపించేటువంటి బాధ్యత నా మీద ఉన్నది. కాబట్టి ఎంత చెడ్డవాడవయ్యా నువ్వు, నీ తమ్ముడి భార్యను చేర తీసుకున్నావు కదా, ఇంతకు మించిన అధర్మం ఏమైనా ఉందా అంటే వాలి అంటాడు, కేవలం సీతమ్మవారిని తీసుకురావడానికి సుగ్రీవుడితో స్నేహం చేశావా? పది తల పురుగయ్యా నాకు అది, నేను అనుకుంటే ఇప్పుడు తీసుకొచ్చి ఇస్తా సీతమ్మనంటే, ధర్మం ఎక్కడ ఉంటే అక్కడే ఉంటా నేను అని చెప్పి ధర్మ మార్గంలో నడిచినటువంటి మహానుభావుడు రామచంద్రమూర్తి. వాలి ఒక్కడే కాదండి, రావణాసురుడు కూడా. రామ రావణ యుద్ధం ఎంత అద్భుతంగా జరిగింది అంటే దానికి ఇంకొక పోలిక పోల్చాలి అంటే రామరావణ రామరావణ యుద్ధమే, ఇంకొక పోలిక లేదు దానికి. అంత అద్భుతంగా యుద్ధం జరుగుతున్న సమయంలో రాముడు వేసిన బాణానికి రాముడు రావణాసురుని చంపాలని ఏ రోజు అనుకోలేదు. అనుకోకుండా ఒక బాణం వేస్తే కిరీటము కింద పడిపోయి వాహన ఆయన ఉండేటువంటి రథము కుంగిపోయి మూర్ఛ వచ్చి పడిపోతాడు రావణాసురుడు. ఇంకొక బాణం వేస్తే రావణ సంహారం అయిపోతుంది. కానీ రామచంద్రుడు ఆగాడు అక్కడే, ధనస్సు పట్టుకొని నిలబడ్డాడు. ఎలా ఉంటుంది తెలిసిన ఆయన ధనస్సుని సీతా స్వయంవరంలో చెప్తారు, ఐదు వందల మంది బలశాలులు కలిసి బండి మీద పెట్టి తోసుకుంటూ వస్తే గానీ ముందు కదలదు శివధనస్సు. అలాంటి ధనస్సును సైతం తీసి ఒక్కసారి ఎక్కు పెడితే విరిగిపోయింది. ఎంత పరాక్రమవంతుడండి రామచంద్రస్వామి. అలా ఎక్కు పెట్టిన సమయంలో ఆయన వయసు ఎంత తెలిసిన? కేవలం పన్నెండు సంవత్సరములు. పన్నెండు సంవత్సరాలకే అంత బలశాలిగా ఉంటే రావణ సంహారం జరిగే సమయంలో స్వామి వయస్సు యుక్త వయస్కుడు. ఎంత అద్భుతమైనటువంటి బలశాలి స్వామి. మూర్ఛ వచ్చి పడిపోతే ఆ రథసారథి రథాన్ని యుద్ధభూమి నుంచి బయటికి బయటికి తీసుకెళ్లిపోతాడు. తీసుకెళ్లిపోయి రావణాసురుణ్ణి లేపి, అయ్యా పడిపోయే మూర్ఛ వచ్చి నీవు రావణుడితో యుద్ధం చేయలేకపోతున్నావు అంటే వెంటనే రావణాసురుడు అన్న మాట ఏమిటి తెలిసిన, ఎవడైనా నిన్ను బయటికి తీసుకురమ్మని చెప్పింది. అంత అద్భుతమైన సుందరమైన మూర్తి నా ముందు నిలబడింది, దానితో యుద్ధం చేస్తున్నా కదా, పోతే పోయేవాడినేమో, ఎందుకు తీసుకొచ్చావని తిట్టాడు. తన ప్రాణం కాపాడినటువంటి రథసారథిని కూడా తిట్టాడు రావణాసురుడు. అంటే మనము భక్తులము కాదు, అసురులు ఎవరైతే స్వామిని ద్వేషించారో వారు కూడా పొగిడేటువంటి అందమైన రూపము మన రామచంద్ర స్వామి యొక్క రూపము. అంత గొప్పదైనటువంటి రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని పూట చేసుకుంటున్నాము. ఇప్పుడు స్వామికి స్వామి చేతుల మీదుగా అమ్మవారికి మాంగళ్య ధారణ జరుగుతుంది. మీ అందరికీ కూడా మాంగళ్య సూత్రాన్ని స్వాములు దర్శింపచేస్తారు. మనమంతా కూడా చేయాల్సినటువంటి పని ఏమిటి తెలుసునా? కలియుగ ధర్మం ఏమిటంటే మీరు ఎన్ని పూజలు చేయండి, ఎన్ని వ్రతాలు చేయండి, కేవలం భగవన్నామాన్ని చెప్తేనే మీకు ఆ ఫలితం వస్తుంది. కలియుగ ధర్మం అది, అవునా కదా? కాబట్టి అన్నదానం కూడా ఏర్పాటు చేశారు మనకి ఇక్కడ. కాబట్టి కొద్ది గట్టిగా చెప్దాం. ఎక్కడికి వినిపించాలి మనం చెప్పే భగవన్నామాన్ని? భద్రాచలం వినిపిస్తే సరిపోతుందా? కాదు కాదు, అయోధ్యలో ఉన్న బాలరాముడి వరకు వినిపించాలి. అంత గట్టిగా చెప్దామా అందరం కూడా? బోల్ సీతారామచంద్ర మహారాజుకి, బోల్ సీతారామచంద్ర మహారాజ్ కి, రాజా రామచంద్ర మహారాజ్ కి. ఆ మంగళసూత్రాన్ని స్వామి దర్శింపజేస్తున్నారు. అంతా కూడా గోవిందనామాన్ని చెప్తూ దర్శనం చేసుకోండి. మా వరకే వినిపించట్లే, గట్టిగా, ఇంకొద్ది గట్టిగా గోవింద గోవింద గోవింద. సీతారామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర మహారాజుకి. మాంగళ్య ధారణ జరుగుతుంది. మనంతా కూడా ఏం చేయాలండి? రెండు చేతులు ఉన్నవి భగవన్నామాన్ని చెప్పడానికే. కరతాళ ధ్వనులతో గట్టిగా చప్పట్లు కొడుతూ భగవన్నామాన్ని చెప్తూ మాంగళ్య ధారణ చేసుకుందాం. సీతారామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర మహారాజుకి. క్షీరోదమధరే ఫలరూపేణ భక్తిశః నమశ్చంద్ర సహోదరయే నమస్తే మృతయోమయే సముద్రజనయే మాతర్లక్ష్మీ స్వాం ఆభరయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహణ పరమేశ్వరీ. మాంగళ్యం తంతునానేన
లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తో అస్తు. బోల్ సీతారామకి అమ్మవార్లకి.